హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో చార్మినార్ సెంటర్లో మేము చేసిన షాపింగ్ ఏంటో ఈరోజు వీడియోలో అయితే చూపించేస్తాను అనమాట. అంతకంటే ముందుగా అమ్మవారి టెంపుల్ని అయితే చూసేద్దామండి. charminar ని ఆనుకొని చిన్న టెంపుల్ అండి, భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. ఈ టెంపుల్ని అయితే ఒక్కసారి వీడియోలో అయితే చూసేయండి. మనకి ఇక్కడ ఒక సైడ్ అయితే charminar అయితే కనిపిస్తుంది కదండి. charminar దగ్గరే ఒక సైడ్ అయితే అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. చాలా చిన్నదండి టెంపుల్, కానీ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు అనమాట. ఇక్కడ భాగ్యలక్ష్మి అమ్మవారు ఎంత చక్కగా ఎంత అందంగా కనిపిస్తున్నారో చూడండి. ఒకసారి ఎంత నిండుగా అమ్మవారిని అలంకరించారో కదా. ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ తర్వాత మేమైతే షాపింగ్ అయితే చేసామన్నమాట. అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు షాపింగ్ అయితే చేస్తున్నాము. charminar వెళ్ళాం కదా, ఏం కొనకుండా వస్తే ఎలాగా, ఏదో ఒకటి తీసుకోవాలి అని అనుకుంటున్నారా? మేమైతే ఏం తీసుకున్నామో ఈ వీడియో ఎండింగ్ వరకు చూసి ఏం తీసుకున్నామనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, మొత్తానికైతే అన్నీ అయితే షాపింగ్స్ అయితే తిరిగేసామన్నమాట. మొత్తానికి శివాకి అండ్ అలాగే మా తరుణ్కి తీసుకోవడానికైతే వెళ్తున్నాము. ఒకడేమో స్పెట్స్ అడిగారు అండ్ అలాగే ఇంకొకడేమో షూస్ అడిగాడు. మా శివ వచ్చేసి వాచ్ అడిగాడు. అక్కడ కనిపించినవి అన్నీ కావాలి, ఎందుకంటే పిల్లలు కదండి. పిల్లలేంటి పెద్దోళ్ళకి మనకైనా సరే అవి అక్కడ ఉన్నాయన్నీ మనకు కావాలనిపించిద్ది. అందుకని చెప్పేసి కాదు, వాళ్ళకి ఏం కావాలో అవి ముందు సెలెక్ట్ చేసుకోమని చెప్పాను. మొత్తానికైతే వెళ్తున్నారు, ఒక్కొక్క చోటకి వెళ్ళి ఒక్కొక్కటి తీసుకున్నారనమాట. మొత్తానికైతే ఇక్కడ వాచెస్ దగ్గరికి అయితే వచ్చేసాము. శివకి ఏదో వాచ్ కావాలని చెప్పేసి చూస్తున్నాడు అనమాట. మొత్తానికి ఇక్కడైతే ఒక వాచ్ని అయితే సెలెక్ట్ చేశాడు, కానీ అక్కడ వాచ్ అయితే లోపల క్లాక్ అయితే పనిచేయట్లేదు. అందుకని చెప్పేసి మేమైతే అది రిటర్న్ ఇచ్చేసాము. ఇంకా అని చెప్పేసి ఇంకా క్లాక్ అయితే వద్దనుకుని ఆ తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఏమైనా తీసుకుందామని చెప్పేసి వచ్చేస్తున్నాడు అనమాట. వచ్చేసాక ఇక్కడ స్పెట్స్ దగ్గరికి అయితే వచ్చేసాడు. ఎన్ని స్పెట్స్ ఉన్నా సరిపోవండి, అబ్బాయిలు కదండి మరి, అంతే మరి. స్పెట్స్ ఎన్ని మోడల్స్ అయితే ఉన్నాయో అన్ని మోడల్స్లో వెతికి వెతికి మరి ఒక స్పెట్స్ అయితే తీసుకున్నాడు అనమాట. మొత్తానికి చూడండి, వాటికి పెట్టుకుంటే ఎలా ఉంది అనేది కూడా మళ్ళీ చూస్తున్నాడు. మొత్తానికి బాగుందా లేదా అని చూసుకున్నాడు అనమాట. తర్వాత మొత్తానికి వాళ్ళ అక్క అయితే సెలెక్ట్ చేస్తుందనమాట శివ కోసం. ఇలా వాళ్ళ అక్క చేత కూడా సెలెక్ట్ చేయించుకున్నాడు మొత్తానికి. ఓకే, మొత్తానికి ఇక్కడైతే స్పెట్స్ అయితే తీసుకున్నాడు. నేనైతే ఒక మనీ ఇచ్చేస్తున్నాను అనమాట స్పెట్స్ అతనికి. ఓకే, మొత్తానికి ఇక్కడ చూసినట్లయితే శివాకి టోటల్లీ ఒక స్పెట్స్ అయితే తీసుకున్నాము. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇంకా వెళ్తున్నాం అనమాట షాపింగ్కి. ఇంకెక్కడ ఏం తీసుకుంటున్నాం అనుకుంటున్నారా? ఇక్కడ మా వైషుకైతే చూస్తున్నాము స్పెట్స్. హాయ్ మేడం అంటూ హాయ్ చెప్పేశాడు. ఓకే, మొత్తానికి ఇక్కడ పిన్ని నీకు కూడా బాగుంటాయి అని చెప్పేసింది. మొత్తానికి చూసామండి. నేనైతే స్పెట్స్ అయితే తీసుకోలేదులేండి, ఎందుకంటే మనకెందుకండి, పిల్లలు తీసుకున్నారుగా చాలు అందుకని చెప్పేసి మొత్తానికి ట్రై చేసాము. చాలా బాగుంది స్పెట్స్ అయితే. ఓకే, తరుణ్కి అయితే తీసుకుంటున్నాడు అనమాట. తరుణ్ ఈ వైట్ స్పెట్స్ అయితే తీసుకున్నాడు. చూసారు కదండి, తరుణ్ వచ్చేసి ఈ వైట్ స్పెట్స్ అయితే తీసుకున్నాడు. కానీ నాకు ఎందుకో నచ్చలేదురా అని చెప్పినా కూడా మొత్తానికి ఇంకొక చోటుకి వెళ్ళి ఇంకా చాలా స్పెట్స్ చూసి లాస్ట్ ఫైనల్లీ వచ్చి మళ్ళీ ఇక్కడ వీడి దగ్గరే తీసుకున్నాడు అనమాట. తరుణ్ వచ్చేసి ఎన్ని స్పెట్స్ మార్చాడో చూస్తున్నారా? ఎన్ని స్పెట్స్ మార్చినా ఫైనల్లీ వైట్ స్పెట్స్ అయితే తీసుకున్నాడు అనమాట. ఓకే, అక్కడ స్పెట్స్ కొనటం అయితే అయిపోయింది. ఇక్కడ చూసుకున్నట్లయితే జ్యువెలరీ అయితే ఇంకా స్టార్ట్ అయిందనమాట. ఎన్ని జ్యువెలరీస్ మధ్యలో ఏ జ్యువెలరీ తీసుకోవాలి, ఏ బ్యాంగిల్స్ తీసుకోవాలి, ఒక కన్ఫ్యూజన్, ఒక చిన్న కన్ఫ్యూజన్ అనమాట. కానీ మొత్తానికి టోటల్లీ మొత్తం అయితే చూసుకున్నామండి. అన్ని షాప్స్ అయితే తిరిగాము. కానీ ఇక్కడ అన్నీ చూసుకుంటూ వెళ్తుంటే ఇక్కడ వీడికి షూస్ అయితే కనిపించినాయి. షూస్ అయితే అడిగాడు అనమాట శివ. మొత్తానికి శివ కోసం షూస్ అయితే సెలెక్ట్ చేస్తున్నాము. కానీ మొత్తానికి షూ అయితే వాడి నెంబర్ అయితే లేదు, అందుకని షూ అయితే తీసుకోలేదనమాట. ఇంకొక దగ్గర చూద్దాం నాన్న అంటే వద్దులే మమ్మీ అని చెప్పేశాడు మొత్తానికి. ఓకే, ఇక్కడ ఇంకొక సైడ్ అయితే చూస్తూ వెళ్తున్నామండి. టోటల్లీ మొత్తానికైతే అన్నీ చూసుకుంటూ వెళ్తున్నామని చెప్పాను కదండి. ఇక్కడ వెళ్తూ వెళ్తూ ఉంటే డ్రెస్సెస్ అయితే కనిపించినాయి. అవి కూడా చూస్తూ అయితే వెళ్ళిపోయామండి. మొత్తానికి ఈ డ్రెస్సెస్ కాస్ట్ చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఎంతో గెస్ చేసి మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇంకొక షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ ఏ టాప్ అయినా సరే 200 రూపీస్ అని బోర్డు అయితే ఉంది కదండి. ఇక్కడైతే కొన్ని డ్రెస్సెస్ అయితే చూసాము. కానీ కొన్ని అయితే నాకైతే సైజ్ సరిపోలేదు. అండ్ అలాగే క్లాత్ వచ్చేసి సిల్కీ సిల్కీగా ఉంది, అందుకని చెప్పేసి ఇక్కడ కూడా చూసుకొని మొత్తానికి అయితే వచ్చేసాము. మళ్ళీ charminar దగ్గరికి అయితే వచ్చేసినాం. మొత్తం ఇదంతా charminar చుట్టూతానండి షాపింగ్స్ అన్నీ, చాలా షాప్స్, మెంబర్ ఆఫ్ షాప్స్ ఉంటాయి. ఇలాగే అసలు చాలా అంటే చాలా ఉంటాయండి. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. మొత్తానికి charminar వచ్చాం కదా. మా శివ అయితే ఏం తీసుకున్నాడో చూడండి. ఇక్కడ అత్తర్ అనమాట, అత్తర్ తీసుకున్నాడు. ఈ అత్తర్ వచ్చేసి ఫేమస్ అంట, అందుకని చెప్పేసి ఇక్కడ శివ charminar కి వచ్చి స్పెట్స్ ఒకటి తీసుకున్నాడు. అండ్ అలాగే అత్తర్ తీసుకున్నాడు. ఈ అత్తర్ కూడా తీసేసుకున్నాడండి మొత్తానికి. ఈ చిన్న బాటిల్ ఉంది చూసారా, ఇది వచ్చేసి 100 రూపీస్ అనమాట. అక్కడ అతను మాకు 3 బాటిల్స్ అయితే చూపించారు. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అని చెప్పారు. మొత్తానికి ఈ ఒక బాటిల్ అయితే తీసుకున్నాము. ఇది 120 చెప్పారనమాట. 100 రూపీస్కి అయితే అడిగాము. మొత్తానికి 100 రూపీస్ పెట్టి ఈ అత్తరు సీసా ఒకటైతే కొన్నాడు అనమాట. ఇక్కడ చాలా బాగుంటుందంట అత్తరు, వాళ్ళ ఫ్రెండ్ చెప్పాడంట, అందుకని చెప్పేసి అత్తరు అయితే తీసుకున్నాడు. ఓకే, టోటల్లీ charminar దగ్గర షాపింగ్ అయితే అయిపోయింది అనుకొని బయలుదేరామండి.
అయ్యో! ఇంకా ఏంటో మర్చిపోయాను. ఏంటి charminar దగ్గర ఏమైనా తీసుకోవాలా అనుకుంటున్నారా? అయ్యో! అసలైంది మన బ్యాంగిల్స్ అండి. బ్యాంగిల్స్ తీసుకోలేదు కదా. ఇంకా వెళ్తూ ఉన్నాము. మొత్తానికి ఇక్కడ టోటల్లీ ఒక గ్రూప్ ఫోటో దిగేసాం charminar దగ్గర దిగేసి తర్వాత బ్యాంగిల్స్ దగ్గరికి అయితే వెళ్ళామండి. మనకి లేడీస్ కదా, లేడీస్కి కావాల్సిందేంటి, మనకి బ్యాంగిల్స్ కావాలి కదండి. అందుకని చెప్పేసి ఇక్కడ గాజుల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ గాజులు, ఇయర్ రింగ్స్ మొత్తం అయితే చాలా member of designs, member of colours, sizes అన్నీ ఉన్నాయండి. ఆల్ సైజెస్ అయితే ఉన్నాయి. మనకి చార్మినార్ సెంటర్లో దొరకందంటూ ఏది ఉండదండి, అన్నీ దొరుకుతాయి, చాలా అయితే దొరుకుతాయి అన్నమాట. ఓకే, మొత్తానికి ఇక్కడ నేను మా వైషు ఇద్దరం కలిసి బ్యాంగిల్స్ అయితే సెలెక్ట్ చేస్తున్నాం అనమాట. అండ్ అంతేకాదండి, నేను ఒక సెట్ తీసుకున్నాను. అండ్ అలాగే మా మమ్మీకి మా మరదలకి కలిపి ఇద్దరికి కలిపి ఒక సెట్ తీసుకున్నాను అనమాట. ఇద్దరిది ఒకటే సైజ్ అనమాట. అందుకని చెప్పేసి నేను ఇక్కడైతే ఒక సెట్ అయితే తీసుకున్నానండి, బ్యాంగిల్స్ సెట్. చూడండి ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. అసలు చాలా అంటే చాలా తక్కువ కాస్ట్ అనమాట. మనకి విడిగా ఎక్కడైనా దొరుకుతాయో లేదో తెలియదు కానీ చార్మినార్ సెంటర్కి వెళ్ళి బ్యాంగిల్స్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే దొరుకుతాయి. కానీ వాళ్ళు కాస్ట్ అయితే చాలా చెప్తారు, మనం కొంచెం కాస్ట్ తక్కువ అడగాలి, పిల్లలే ఆశ్చర్యపోతారనమాట. కాస్ట్ ఏంటి మమ్మీ అంత తక్కువగా అడిగావు అని అంటున్నారు. అంతే నాన్న, ఇక్కడ అలాగే ఉంటాయి అని చెప్పేసా. మొత్తానికైతే ఇక్కడ బ్యాంగిల్స్ అయితే తీసేసుకున్నాం అనమాట. చూసారు కదా, ఇలా 2 సెట్స్ అయితే తీసుకున్నాను. ఒకటి నాకు అండ్ అలాగే ఒకటి మా మమ్మీకి మా మరదలకి కలిపి ఒకటి తీసుకున్నాను అనమాట. మొత్తానికి ఇక్కడ బ్యాంగిల్స్ అయితే తీసేసుకున్నానండి. ఇంకా అయిపోయింది కదా, ఇంకేంటి అనుకుంటున్నారా? మళ్ళీ ఇంకొక సైడ్ వేరే షాప్కి అయితే వెళ్ళామండి. ఇక్కడి నుంచి అక్కడ ఉన్నాయండి బాబోయ్ బ్యాంగిల్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ ఇవి వచ్చేసి సెట్స్ ఉంటే అక్కడ స్టోన్ బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. వావ్, అక్కడ అసలు ఎన్ని చూసినా సరే మనం తీసుకోవాలని అనిపించింది. చూసారా, ఇక్కడ స్టోన్ బ్యాంగిల్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. అసలు ఎన్ని బ్యాంగిల్స్ అన్నా చూడండి, ఇవి తీసుకుంటే బాగుంటుంది కదా, అవి తీసుకుంటే బాగుంటుంది కదా అనిపించింది. మొత్తానికి టోటల్లీ కొన్ని బ్యాంగిల్స్ సెట్ అయితే తీసుకున్నాను. తీసుకుని ఇంకా రిటర్న్ అయితే అయిపోయామండి. కానీ చార్మినార్ సెంటర్లో అయితే మేమైతే సోడాలు తాగిన వాళ్ళం తాగినట్టే ఉన్నామండి. అసలు ఆ ఎండకి ఆ దప్పిక తెగ అయితే వేస్తుందనమాట. ఎండ టైంలో వెళ్ళాం కదా. ఓకే, మొత్తానికి టోటల్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే like, share, comment and subscribe. Thanks for watching. Bye.